అందరికీ నమస్కారం. అందరికీ కూడా ఆదివార శుభ ఉదయం. మిత్రమా, వ్యాపారమైన, ఉద్యోగమైన, వ్యవసాయమైన మనం పూర్తి కాన్సన్ట్రేషన్ ఏ పని అయితే చేస్తామో ఆ పని మీద పెట్టాలా అని చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను. ఎందుకు చెప్తానంటే, ఈరోజు ప్రతి ఒక్కరు ఆన్లైన్లో కొంటున్నారు అన్నీ. ఆన్లైన్ అంటే ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది. సెల్ ఫోన్లోనే బుక్ చేస్తే మా ఇంటికి వస్తుంది కదా, నాకేం కావాలో అనే ఉద్దేశంతో. బట్ షాప్లో దొరికేదానికంటే కూడా మీకు తక్కువ ఆన్లైన్లో ఎలా విక్రయిస్తారు? షాప్లో డబ్బు పెట్టి ఒక ప్రోడక్ట్ కొని దాన్ని తీసుకువచ్చి షాప్లో డిస్ప్లే పెట్టి కస్టమర్కి చూపించి దాని గురించి చెప్తాడు. కస్టమర్ ఏం చేస్తాడు? మోడల్ చూస్తాడు. ఓ, ఈ ఎల్ఈడి టీవీ ఎల్జీ ఈ మోడలు, దీని కాస్ట్ ఆన్లైన్లో ఎంత ఉంది చెక్ చేస్తాం, ఎంఆర్పి ఎంత ఉంది, షాప్ అయినా ఎంత చెప్తా ఉన్నాడు అని డిస్కస్ చేస్తాడు. దాని గురించి డిస్కస్ చేసినప్పుడు సేమ్ మోడలే ఆన్లైన్లో తక్కువ ఉంటుంది. ఆన్లైన్లో ఎందుకు తక్కువ ఉంది, షాప్ వాడు ఎందుకు ఎక్కువ రేట్ చెప్తా ఉన్నాడు అని కస్టమర్ ఏం చేస్తాడు, డైరెక్ట్గా ఎందుకులే సేమ్ మోడలే కదా, సేమ్ సర్వీసే కదా, షాప్లో కొన్నా ఆన్లైన్లో కొన్నా మాకంతా ఒకటే అని ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నా. ఇది ఎలా స్టార్ట్ అయింది, ఎందుకు ఆన్లైన్లో తక్కువకి ఇస్తాడు, ఎందుకు ఇస్తాడు అంటే మీకు బొమ్మ మాత్రమే చూపిస్తాడు మోడల్ది, కానీ అక్కడ ప్రోడక్ట్ కోసం ఇన్వెస్ట్ చేయడు. మీరు ఆర్డర్ చెప్పిన తర్వాత వాళ్ళ ఆర్డర్ని కంపెనీకి కనెక్ట్ చేస్తారు. కాబట్టి జస్ట్ బొమ్మను చూపించి వాళ్ళు నీకు ప్రోడక్ట్ అమ్ముతారు కాబట్టి తక్కువ పర్సంటేజ్తో కస్టమర్కి ఇవ్వగలుగుతున్నారు. దీని నుంచి లాభం ఎవరికంటే కస్టమర్కి లాభమే, ఈ ఈ-కామర్స్ బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి కూడా లాభమే. అలాంటి వ్యక్తి ఈరోజు ప్రపంచంలోనే కుబేరుల్లో అతిపెద్ద కుబేరుడైనటువంటి అమెజాన్ సృష్టికర్త జెఫ్ బెజోస్ గురించి, అమెజాన్ ఓనర్ గురించి నాకు తెలిసిన విషయాలు మీకు తెలియజేస్తా.
అమెజాన్ వ్యవస్థాపకుడు తన చిన్నతనం నుంచే చాలా ఇంటెలిజెంట్గా తన చదువులో రాణిస్తూ ముందుకెళ్ళేవాడు. ముందుకెళ్తూ ఏం చేశాడు? చిన్నప్పుడే తన తాత చేస్తున్నటువంటి వ్యవసాయ పొలంలో ట్రాక్టర్ రిపేర్ చేయడం, ఒక చిన్న చిన్న సమస్యలు వస్తే తనే యాక్టివ్గా ఉండి చేసేయడం, అలా ఆలోచించాడు. ఆలోచిస్తూ తన చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు చేస్తున్నాడు. ఉద్యోగాలు చేస్తూ ఉంటే 1996లో తను ఇంటర్నెట్ స్పీడ్ ఇంత ఉంది కదా, ఇది ఇంకా ఎంతో పెరిగే ఆలోచన ఉంది అని తన జాబుకు రిజైన్ చేసి తన భార్యతో కారులో వెళ్తూ వెళ్తూ ఈ అమెజాన్ ప్రస్తావన తన భార్యతో డిస్కస్ చేశాడు. డిస్కస్ చేసిన తర్వాత తన భార్య తనకు మద్దతు ఇవ్వడం, తను ఈ యొక్క అమెజాన్ని స్థాపించి ఈ అమెజాన్లో ప్రోడక్ట్స్ అమ్మడం, మొట్టమొదటిగా ఓన్లీ బుక్స్ మాత్రమే అమ్మే కోసం ఈ అమెజాన్ని స్థాపించి ఇంటర్నెట్ స్పీడ్ 2300% అప్పుడే పెరిగింది. అంత పెరుగుదల ఉన్నటువంటి అభివృద్ధిని మనమెందుకు వాడుకోకూడదు, మనమెందుకు దీని నుంచి సంపాదన పొందకూడదు, మనమెందుకు ఉద్యోగం చేస్తూ ఉండిపోవాలని తన నిర్ణయం తీసుకొని అమెజాన్ని స్థాపించి ఈరోజు ప్రతి ప్రోడక్ట్ అమెజాన్లో దొరుకుతూ ఉంది. అంటే తను ఆలోచించిన విధానం, తన ఏకాగ్రత, తన ఫోకస్ మాత్రమే వాటి మీద పనిచేసింది. తనకు కొన్నిసార్లు ప్రారంభంలో చాలాసార్లు ఇబ్బందులు వచ్చాయి. ఆ ఇబ్బందులకి ఏ రోజు కూడా భయపడలేదు, బాధపడలేదు తను. ఈరోజు ప్రపంచ కుబేరులోనే టాప్ 10లో తను కూడా ఉన్నాడు. ఈరోజు ఇలాంటి ప్రకృతిలో తను చూస్తూ ఈ ప్రకృతి నుండి మనం ఏం నేర్చుకోగలుగుతాం, ఈ ప్రకృతిలో మనం ఏ విధంగా ముందుకెళ్తాం అని నిర్ణయాలు తీసుకొని ఈరోజు ఒక స్థాయికి వచ్చి ప్రపంచంలోనే 215 బిలియన్ల సంపాదనతో ఉన్నాడు. ఈరోజు మనం అమెజాన్ CEO గురించి మాట్లాడుకున్నాం కదా మిత్రమా. ఎందుకు నేను ఇలాంటి ఎగ్జాంపుల్ మీకు చెప్పానంటే, ఒక అమెజాన్ సీఈఓనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు కష్టపడి తన రెక్కల కష్టంతో సంపాదిస్తూ ఆ సంపదను ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఏం చేస్తే సరిపోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఆలోచించి ఆ సంపదను ఆ సంపదే పెంచే విధంగా వాళ్ళు చేయడం ద్వారా వాళ్ళ సంపద పెరిగింది. కాబట్టి మిత్రమా, మనం చేస్తున్నటువంటి పనిలో ఫోకస్ పెట్టాలి. ఆ ఫోకస్లో ఏం చేస్తే మన సంపద పెరుగుతుందో దాని మీదే మన ఆలోచన పెట్టాలి. నిన్నటికంటే ఈరోజు ఉన్నతంగా ఆలోచించాలి, మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మన ఫోకస్ను మనం చేసే పని మీద పెట్టి ప్రతి ఒక్కరూ విజయం సాధించాలని కోరుకుంటూ జై హింద్. నేను చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చితే దయచేసి నా వీడియోల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీ సలహాలు సూచనలు నాకు ఎంతో అవసరం. కాబట్టి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటూ గట్టిగా మీ జీవీఆర్. జై హింద్.